హైడ్రోకార్బన్లతో ఆక్సిజన్లు కలిసిపోయిన కారణంగా వివిధ రకాల సమూహాలు అనేటువంటివి మనకు ఏర్పడుతున్నాయి. వివిధ రకాల సమూహాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. సో అదేవిధంగా హైడ్రోకార్బన్లు సల్ఫర్తో కలిసిపోతాయి, హైడ్రోకార్బన్లు అనేటువంటివి ఫాస్ఫరస్తో కూడా కలిసిపోతాయి. అదేవిధంగా హైడ్రోకార్బన్లు హాలోజన్తో కలిసిపోతాయి. హాలోజన్ అంటే మనము పీరియాడిక్ టేబుల్ ఆవర్తన పట్టిక చెప్పుకున్నప్పుడు మనం చెప్పుకోవడం జరిగింది. సెవెంటీన్త్ గ్రూప్ ఎలిమెంట్స్నే హాలోజన్స్ అని పేర్కొంటాము. వీటినే ఫ్లోరిన్, క్లోరిన్, బ్రోమిన్, అయోడిన్ అని సూచిస్తాము. Fluorine, chlorine, bromine, iodine, astatine ఇవన్నీ కూడా హాలోజన్ ఆటమ్స్. అంటే ఈ ఆల్కైల్ సమూహానికి ఫ్లోరిన్ లేదా క్లోరిన్ లేదా బ్రోమిన్ లేదా అయోడిన్ అటాచ్ అయినప్పుడు ఏర్పడేటువంటి సమూహాలనే ఆల్కైల్‌హాలైడ్స్ అని పేర్కొనడం జరుగుతుంది. ఇక్కడ రాస్తున్నాను, ఆల్కైల్‌హాలైడ్స్ అని పేర్కొనడం జరుగుతుంది. ఈ ఆల్కైల్ హాలైడ్స్ని మనము ఆర్, ఆల్కైల్ని ఆర్ తోటి హాలోజన్ ఆటంని ఎక్స్తో సూచిస్తాం, ఆర్ఎక్స్ అని పేర్కొనడం జరుగుతుంది. ఈ విధంగా హైడ్రోకార్బన్లు అనేటువంటివి వివిధ రకాల పరమాణులతో కలిసిపోయినప్పుడు అనేక రకాల సమ్మేళనాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. ఆ సమ్మేళనాలని సాధారణంగా ఈ రకంగా సూచించడం జరుగుతుంది. ఓకేనా? ఈ రకంగా సూచించినప్పుడు మనకి R X, R C double bond O H, R C double bond O H అనేటువంటి ప్రమేయ సమూహాలు అనేటువంటివి రావడం జరుగుతుంది.